June పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు దేవుని స్వరము వినుటలోని రహస్యములు. పట్ట పగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. సామెతలు నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మత్తయి సువార్త పదహారులో శిష్యులు ప్రభువైన యేసు చెప్పిన సామాన్య బోధలను వినినను అర్థం చేసుకొనలేకపోయిరి. ఒక సందర్భమున ప్రభువైన యేసుక్రీస్తు పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని చెప్పెను. ఆ దినముననే శిష్యులు రొట్టెలు తీసుకుని వెళ్ళుటకు మరచియుండిరి. ప్రభువు ఆ రీతిగా చెప్పినప్పుడు వారు రొట్టెలు మరచినందుననే ప్రభువు హెచ్చరించుచున్నాడని తలంచిరి. ఈ విధముగా అనేక పర్యాయములు ప్రభువు మాటలను వారు గ్రహించలేకపోయిరి. అట్లే మీరు కూడా అనేక ప్రసంగములు వినినను అవి సొంత అనుభవంలోనికి రావు. అనేకసార్లు ఈ మాటలు ఒక చెవి గుండా ప్రవేశించి ఇంకొక చెవి ద్వారా బయటకు పోతాయి. ప్రభువు స్వరమును విని ఆయన చెప్పునది గ్రహించు వరకు మీ పట్టుదలను వదలకూడదని మీతో మనవి చేయుచున్నాను. అప్పుడే మీ జీవితములో మార్పు చెందును, భారములు తేలిక చేయబడును, కన్నులు తెరవబడును, సందేహములు తీరిపోవును, భయము తొలగిపోవును, శత్రు పన్నాగములు ఓడించబడును. ప్రభువు యొక్క స్వరము వినుటకు నేర్చుకొనుట మహా అద్భుతమైన సంగతి. దేవుని వెలుగులేనిదే ఆయన స్వరమును వినుట అసాధ్యము. దేవుని స్వరమును స్పష్టముగాను నిస్సందేహముగాను వినవలెననిచో ఇది మొదటి మెట్టు. దేవుని వెలుగు నీలో ప్రవేశించి దినదినము అధికముగా ప్రకాశించుచుండునని సామెతలు నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఈ వెలుగు నీలో మొదట ఒక సూక్ష్మ కిరణము వలె ప్రవేశించినను తర్వాత ప్రకాశవంతముగా మార్చబడును. ఈ దైవ వెలుగు లేనిదే నీవు ఆయనను తెలుసుకొనలేవు, వినలేవు మరియు చూడలేవు. ఆయన మనతో అనేక సందర్భాలలో మాట్లాడుతూనే ఉంటాడు, కానీ మనమే సరిగా అర్థం చేసుకోము. దీనికి కారణం ఆయన వెలుగు మనలో లేకపోవడం. ఇకనైనా ఆయన వెలుగులో నడుద్దాము. ఆమేన్. Praise the Lord.